మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని ఎటింగ్లన్ కాలనీలోని శివక్షేత్రాలు శివనామ స్మరణతో మారుమ్రోగాయి. ఈ సందర్భంగా ఎనిమిదవ కాలనీలోని శ్రీ విశ్వకర్మ శివాలయంలో మహాశివరాత్రి రోజున శివపార్వతులకు భక్తులు పలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. శివరాత్రి రోజున భక్తులు ఒక్క పొద్దు ఉండి జాగరణ చేసిన వారికి ఆ శివుని అనుగ్రహం తప్పకుండా దొరుకుతుందని భక్తుల విశ్వాసం. అలాగే రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు లింగోద్భవ కాలంలో మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం వేద పండితులు మారప శ్రీనివాసాచారి, అరవిందచారిల మంత్రోచ్చారాల మధ్య భక్తులు ఎంతో ఘనంగా నిర్వహించారు. అలాగే భక్తులచే మహాశివలింగానికి జల పాలాభి పంచామృతాలచే అభిషేకం నిర్వహించారు. ప్రధాన అర్చకులు మాట్లాడుతూ లింగోద్భవ కాలంలో స్వామివారికి సేవ చేసిన వారికి ఎలాంటి అరిష్టాలు దరిచేరవని, ఆ శివుని కరుణా కటాక్షాలు అట్టి వారిపై ఎల్లప్పుడూ ఉంటుందని తెలిపారు.
విశ్వకర్మ శివాలయంలో మరి మహాశివరాత్రిని పురస్కరించుకొని మరి అత్యంత మహావైభవపేతముగా ఆ యొక్క శివపార్వతుల కళ్యాణము, అదేవిధంగా మరి గోవిందమాంబ సమేత వీర బ్రహ్మేంద్ర స్వామి దేవుల కళ్యాణ మహోత్సవము అత్యంత మహావైభవపేతముగా జరుపుకొని మరి ఈ రోజున రాత్రి పదకొండు గంటల యాభై ఐదు నిమిషములకు లింగోద్భవ కాలములో మరి మహాన్యాసపూర్వక రుద్రాభిషేకము అత్యంత మహావైభవపేతముగా జరుపుకోవడం జరిగింది. కావున ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా స్వామివారు ఎల్లవేళలా తోడు ఉండి సదా కాపాడుగాక. శతమానం భవతి శతాయు పురుష మరి రేపటి రోజున మరి శోభాయాత్ర కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఆ యొక్క శోభాయాత్రలో అధిక సంఖ్యలో భక్తులంతా కూడా పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కాగలరు. ఓం నమః శివాయ.
ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు నాగుల మల్యాల రాజమౌళిచారి, బుజ్జ వెంకటస్వామిచారి, గాలి రవీంద్రచారి, ప్రకాశ్చారి, ఆనందచారి, శంకరయ్యచారి తదితరులు పాల్గొన్నారు.